రైల్వేలలో ప్రైవేటైజేషన్ ఆపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని సిఐటియు ఆధ్వర్యంలో జమ్మికుంట రైల్వే స్టేషన్ ముందు ప్లకార్డులతో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి గిట్ల ముకుందారెడ్డి మాట్లాడుతూ, రైలు ప్రయాణం సామాన్య ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు, ముఖ్యంగా వలస కార్మికుల జీవితాలతో విడదీయలేనిది. రోజుకు కోటి యాభై లక్షల మందికి రవాణా సౌకర్యంగా ఉన్న రైల్వే రంగాన్ని పటిష్టంగా అమలు జరపకుండా ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పించుకుంటుందని అన్నారు. ఇక ఎక్స్ప్రెస్ రైళ్లలో సాధారణ కంపార్ట్మెంట్ల సంఖ్య తగ్గించారు. వాటి స్థానంలో వందే భారత్ రైళ్లు, ఖరీదైన రైళ్లు ప్రవేశపెట్టారు. రైల్వే స్టేషన్లు, రైళ్లు, ట్రాక్లు, గూడ్స్ షెడ్లు మొదలైన వాటి నిర్వహణ, పరిపాలన ప్రైవేట్ కాంట్రాక్టర్లకు కట్టబెడుతున్నారని అన్నారు. తొంభై శాతం రైళ్లు రైల్వే స్టేషన్లలో కనీస వసతులు లేవు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య మూడు వందల యాభై మంది ప్రయాణికులు మరణించగా వెయ్యి మందికి పైగా గాయపడ్డారన్నారు. వీరిలో ఎక్కువ మంది సామాన్య ప్రజలు, వలస కార్మికులే కావడం గమనార్హం. రైలు ప్రమాదాల సంఖ్య పెరగడం, భారీ ప్రాణ నష్టం జరుగుతున్నప్పటికీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం రైలు ప్రమాదాల నివారణకు సరైన చర్యలు తీసుకోవడంలో ఘోరంగా విఫలమైందన్నారు. ఇక సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ మాట్లాడుతూ, రైల్వేలో లోకో పైలట్ పోస్టులే సుమారు ఇరవై వేలు ఖాళీ ఉన్నాయని, తక్కువ సిబ్బందితో పనిభారం పెరుగుతుందని అన్నారు. రోజుకు పద్నాలుగు గంటలు పనిచేయాలి, వారాంతపు సెలవులు కూడా ఇవ్వట్లేదు. ఇన్ని ఒత్తిళ్ల మధ్య పనిచేసే క్రమంలో లోకో పైలట్ల ఆరోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. విశ్రాంతికి గాని కాలకృత్యాలకు గాని వసతులు ఉండవు. వీరిలో మహిళలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇక వాళ్ళ పరిస్థితి అయితే అతి దారుణంగా ఉందన్నారు. కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 సిఐటియు జిందాబాద్ జిందాబాద్. రైల్వే ప్రయాణికులకు భద్రత కల్పించాలి, కల్పించాలి. రైల్వే ప్రయాణికులకు భద్రత కల్పించాలి, కల్పించాలి. ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను పెంచాలి, పెంచాలి. ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను పెంచాలి, పెంచాలి. రైల్వే ఉద్యోగులపై పని భారం తగ్గించాలి, తగ్గించాలి. జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వేలలో మానిటరైజేషన్ పేరుతోటి రైల్వే లైన్లను, రైల్వే స్టేడియాలను, రైల్వే స్టేషన్లను అన్నింటినీ కూడా ప్రైవేటు గుత్త సంస్థలకు అప్పచెప్తున్నారు. దీంతో రైల్వే భద్రతకు పెను భారంగా కానున్నది. అట్లాగే రైల్వే ప్రయాణికులకు సంబంధించింది కూడా ఎటువంటి స్వేచ్ఛ లేకుండా అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నప్పటికీ పట్టించుకోలేకుండా పోతున్నారు. మరోవైపు రైల్వే ఉద్యోగులపై తీవ్రమైన పని ఒత్తిడి, పని భారము పెరిగింది. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య కూడా పెరిగింది. దేశవ్యాప్తంగా సుమారు పన్నెండు లక్షల మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నారు. అట్లాగే మరో ఏడు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగులు ఉన్నారు. మరో ఒక ఎనిమిది లక్షల ఖాళీ పోస్టులను భర్తీ చేయట్లేదు. ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో రైల్వే ఉద్యోగులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా సిఐటియు కోరుతా ఉంది. మరోవైపు ఎక్స్ప్రెస్ రైళ్లలో రోజు రోజుకు జనరల్ బోగీల సంఖ్య తగ్గిస్తున్నారు. జనరల్ బోగీలు పెంచాలి. సాధారణ ప్రయాణికులకు రైల్వే ప్రయాణం అనేది అందుబాటులో ఉండాలి. అదేవిధంగా గూడ్స్ రైళ్లకే ప్రాధాన్యత ఇస్తూ ప్యాసింజర్ రైళ్లకు సంబంధించింది సైడ్లో పెట్టే లూప్ హోల్లో పెట్టే పరిస్థితి అనేది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినాక చేపట్టారు. మరోవైపు తాత్కాలిక టికెట్ల పేరుతోటి పెద్ద ఎత్తున టికెట్ ధరలు పెంచి తీసుకునే పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి చర్యలన్నింటినీ కూడా ఈ ప్రైవేటైజేషన్లో భాగంగా అట్లాగే రైల్వే ఆస్తులను కొంతమంది వ్యక్తులకు అమ్మాలనే ఒక దురాలోచనలో భాగంగా వస్తుంది. ఈ రైల్వే భద్రత అనేది మొత్తం ప్రజానికాంది. ఈ రైల్వేలు అంటే మొత్తం ప్రజానికాన్ని దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి సిఐటియుగా మరో.